అందరికీ నమస్కారం. ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో నవంబర్ 19 అనగా నిన్న కైకలూరు నియోజకవర్గ కేంద్రమైన కైకలూరులో నియోజకవర్గ కాపు కార్తీక వన సమారాధన భోజనాల్లో కాపు కార్తీక వన సమారాధన కమిటీ నియోజకవర్గ పెద్ద ఆయన శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ గారిని గౌరవంగా ఆహ్వానించగా ఆయన కూడా వెళ్ళి వారితో ఆదరమానాలుగా వెళ్ళి వారందరికీ ఒక భరోసా ఇచ్చి మనందరం కులమతాలకు అతీతంగా అభివృద్ధి చెందుదాం, నియోజకవర్గ అభివృద్ధి సాధించుకుందామనే మాటలకి కాపు కార్తీక వన సమారాధనలో వారందరూ అపూర్వ స్పందన చూసి ఈరోజు కైకలూరు నియోజకవర్గ ప్రజల చేత తిరస్కరింపబడిన దూలం నాగేశ్వరరావు గారు వారి అనుచరాంగం ఆ స్పందనకి వారవలేక రాత్రి 12 గంటల సమయంలో వారికి చెందిన యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీకి చెందిన మండల అధ్యక్షుడు సింగంశెట్టి రాము చేత ఒక పోస్టు సోషల్ మీడియాలో వాట్సాప్, ఫేస్బుక్ల ద్వారా ఇది వెల్లడైంది. ఆ సోషల్ మీడియాలో కూడా వాళ్ళు ఆ పోస్టు వలకరగా నియోజకవర్గ పెద్ద ఆయన కామినేని శ్రీనివాస్ గారిని విమర్శించే విధంగా ఉంటే తక్షణమే పోలీస్ యంత్రాంగం స్పందించి అతని విచారణ నిమిత్తం పిలువగా పొద్దున్న ఈ నియోజకవర్గ ప్రజల చేత తిరస్కరింపబడిన దూలం నాగేశ్వరరావు గారు వారి అనుచరాంగం అందరూ కలిసి పోలీస్ స్టేషన్ ముట్టడికి వెళ్ళారు. అక్కడ తక్షణమే పోలీస్ యంత్రాంగం మీరు ముట్టడికి కాదు ఆగండి ఒక్క నిమిషం అన్నందుకు వారు అబద్ధపు అసత్య ప్రచారాలు చేసే విధంగా వారు వ్యవహరించిన తీరు ఈరోజు నియోజకవర్గ ప్రజలందరూ గమనించి ఉన్నారు. ఒకటే చెప్తూ ఉన్నాం, దూలం నాగేశ్వరరావు వారి అనుచరంగానికి మీరు ఎంత అబద్ధపు అసత్య ప్రచారాలు చేస్తున్నారంటే మీ కార్యకర్త పెట్టిన పోస్టుకి ఈరోజు 12:39కి కైకలూరులో సోషల్ వాట్సాప్లో కైకలూరు అప్డేట్స్ అనే గ్రూప్లో మీరు పెట్టిన పోస్ట్ చూసారా? కూటమి ప్రభుత్వ వైఫల్యాలని ఎండగడుతున్న సోషల్ మీడియాలో మాకు వైఎస్ఆర్సీపీ చెందిన కార్యకర్తని వేధింపులకు గురి చేస్తున్నారని చెప్పి అబద్ధపు అసత్య ప్రచారాలు పెట్టారు. కానీ అది నిజం కాదు. మీ వాడు మీకు ఈ పార్టీకి చెందిన వ్యక్తి సింగంశెట్టి రాము అనే వ్యక్తి నిన్న కాపు వన సమారాధనలో పెద్ద ఆయన కామినేని శ్రీనివాస్ గారికి వచ్చిన అపూర్వ స్పందన చూసి మీరు ఆయన్ని ఉద్దేశించి పెట్టిన పోస్ట్ ఇది. ఇది నియోజకవర్గ ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏమని పెట్టారంటే, 1000 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్ళినట్టు కాపుల చేపల చెరువులో చేపలు పట్టిన కాపు కాని చేపల దొంగ కాపు వన సమారాధనకు వచ్చి నీతులు చెప్తున్నాడంట. ఒక్కటిగా ఉన్న కాపు కుటుంబాన్ని విడదీసే పన్నాగమయ్య విశ్వదాభిరామ వినురవేమ, ఇట్లు మీ కాపు సోదరుడు సింగంశెట్టి రాంబాబు రాము అని పెట్టారు. ఇది విద్వేషాల్ని, మతాల్ని, కులాల్ని రెచ్చగొట్టిన పోస్ట్ కాదా? ఇలాంటి పైన చట్ట ప్రకారం పోలీసులు చర్యలు తీసుకోరా? అంటే మీకు చెందిన వ్యక్తి అయితే పోలీసు వారు తప్పుడుగా చర్యలు తీసుకుంటున్నారని మీరు విమర్శిస్తున్నారు. ఈరోజు మీరు ఒకటే మాట్లాడుతున్నారు, నియోజకవర్గ ప్రజల చేత తిరస్కరింపబడిన దూలం నాగేశ్వరరావు గారు నిన్న మీ సామాజిక వర్గానికి చెందిన కార్తీక వన భోజనాల్లో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ వెళ్లకుండా మీరు పక్కకి వెళ్ళిపోయిన సందర్భం, దాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు ఈరోజు మీ సామాజిక వర్గం చెందిన వ్యక్తులు కూడా అదేంటి మన భోజనాలకు వచ్చి మన సామాజిక వర్గం చెందిన వ్యక్తి ఒక మాజీ ఎమ్మెల్యే వచ్చి మనల్ని ఆశీర్వదించాల్సింది పోయి తను తప్పకుండా అంటే మనల్నే జాగ్రత్తగా చూడనప్పుడు మన కులాన్ని మిగతా నియోజకవర్గ ప్రజల్ని ఏమాత్రం చూస్తారని చెప్పి అనుకుంటున్న తరుణంలో నువ్వు డైవర్ట్ పాలిటిక్స్ అంటే రాజకీయంగా నువ్వు దెబ్బతీయాలని చెప్పి కామినేని శ్రీనివాస్ గారికి చెడ్డ పేరు తేవాలని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారి పైన విరుచుకుపడిన సందర్భం ఈరోజు పొద్దున్నే పోలీస్ స్టేషన్ ముట్టడి. దీన్ని డైవర్ట్ చేద్దామంటే ఇవాళ నియోజకవర్గ ప్రజలందరూ నమ్మే పరిస్థితిలో లేరు. ఒకే ఒక విషయం చెప్తున్నాం, మీకు గతంలో కూడా నెల నెల 15 రోజుల క్రితం మీరు అత్యున్నతమైన పోలీస్ అధికారుల్ని మీరు విమర్శించినప్పుడు మన ఏలూరు జిల్లా అడిషనల్ ఎస్పీ గారు మీకు ఒక వార్నింగ్ ఇచ్చారు. మీరు మర్చిపోయారేమో, దూలం నాగేశ్వరరావు నీ దోల తీర్చేస్తామని ఇచ్చారు ఒక పోలీస్ అధికారుల చేత. ఎందుకంటే వాళ్ళు సమన్వయంగా సమస్యను పరిష్కరించే దిశగా ఉండే వ్యక్తులు సహనం కోల్పోయి ఇచ్చారంటే మీరు వాడిన భాష అలాంటిది. కాబట్టి మీరు మీ పార్టీ వారు మర్చిపోయారు కానీ నియోజకవర్గ ప్రజలు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎవరు మర్చిపోవాలా. మీరు రాజకీయాల్ని తప్పుదోవ పట్టించే విధంగా చేస్తే మాత్రం సహించలేదు. ఈ రోజుకైనా మీరు నిజాన్ని నిర్భయంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. అబద్ధపు అసత్య ప్రచారాలు చేసి సోషల్ మీడియాలో ప్రజల్ని, కులాలని, మతాల్ని రెచ్చగొట్టాలని చూస్తే మాత్రం కైకలూరు నియోజకవర్గంలో నియోజకవర్గ పెద్ద ఆయన అలాంటి అవకాశం ఎవరికి ఇవ్వరు. అదేవిధంగా కైకలూరు నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కూడా ప్రజల పక్షాన ప్రజలకి మంచి చేయటంలో, అదేవిధంగా నియోజకవర్గం మంచి చేయటంలో ఎప్పుడూ ముందుంటారని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇకనైనా మీరు పద్ధతులు మార్చుకోండి. మీరు కానీ మీ అబద్ధపు పార్టీ, అసత్య ప్రచారాల పార్టీ అంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ చెందిన వారు అబద్ధపు అసత్య ప్రచారాలు చేయాలని చూస్తే మాత్రం కైకలూరు నియోజకవర్గంలో చూస్తూ ఉన్నామని చెప్పి మిమ్మల్ని నియోజకవర్గ ప్రజల చేత కూడా హెచ్చరిస్తూ ఉన్నాం.